ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీ 3వ అధ్యాయం 20వ వచనం మనం చూస్తే, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తిగల దేవుడు. ఆమెన్. చూడండి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వేటినైతే దేవుణ్ణి అడుగుతున్నావో, నా జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి అని ఏవైతే ఊహించుకుంటున్నావో వాటన్నిటికంటే అత్యధికముగా మనకు ఇస్తాడు. ఆమెన్. నిర్గమ 17:1లో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి ప్రయాణిస్తూ ఉండగా ఎడారిలో వారికి త్రాగడానికి నీరు కూడా దొరకడం కష్టం. మరి అలాంటప్పుడు వారంతా కూడా ఏం చేస్తారు? మోషే మీద సణుగుతూ ఉంటారు. ఏమయ్యా, మమ్మల్ని ఈజిప్ట్ నుంచి తీసుకురావడం దేనికంట? మమ్మల్ని మా పిల్లల్ని దప్పిక చేత చంపడానికా అని సణుగుతూ ఉంటారంట. అప్పుడు మోషే యెహోవాకు మొరపెడతాడు. ఏమని? ఈ ప్రజల్ని నేనేం చేయాలి? కాసేపటికి రాళ్లతో నన్ను చంపేలా ఉన్నారు అన్నప్పుడు దేవుడు అక్కడ ఎంత అద్భుతం చేస్తాడో, కర్రతో బండ మీద కొట్టమన్నప్పుడు బండ నుండి నీళ్ళు వస్తాయి. చూడండి ఎంత గొప్ప కార్యం. అక్కడ ప్రజలు ఎవరూ కూడా ఊహించి ఉండరు అక్కడ నీళ్లు దొరుకుతాయని. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో. అలాగే పేతురు జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వేటినైతే అడుగుతున్నావో, వేటి విషయమైతే ఆశపడుతున్నావో, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కార్యం చేసిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేస్తాడు. నీవు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికంగా దేవుడు నీకు ఇస్తాడు. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. ఈరోజు నీవిచ్చిన ఈ వాగ్దానమును బట్టి వందనములు. ఈ వాగ్దానం ప్రకారం మేము జీవించలాగున సహాయం చేయండి. ఎవరైతే ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తున్నారో ఈ వాగ్దానం వారి జీవితం పట్ల నెరవేర్పు జరిగించండి తండ్రి. అలాగే ఏ ఏ అవసరతలో నీ బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డల అవసరతలను తీర్చండి. వారు ఊహించిన వాటన్నిటికంటే కూడా గొప్ప కార్యం వారి జీవితం పట్ల జరగడానికి సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలపై నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. రాకపోకల్లో ప్రతి ఒక్క బిడ్డలకి నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి పనుల్లో, ఉద్యోగాల్లో నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరి బిడ్డలపై నీ ఆశీర్వాదం, నీ కనికరం, నాయన నీ కృప తోడుగా ఉంచండి. ఎవరైతే బాధల్లో, సమస్యల్లో, కష్టాలు, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ కూడా వాటన్నిటి నుంచి విడిపించి నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.